ప్రముఖ సినీ నటి శ్రీమతి సంగీత గారి ప్రారంభించారు. ఐవీఎఫ్ చికిత్సలో 25% భారీ discount, free doctor consultation, free ultrasound scan. 49 అంటే సంతానం, 49 అంటే సంతోషం.
హాయ్, హలో, నమస్తే. Welcome to Telugu popular TV. ఇవాళ మనతో Dasari Vignan గారు ఉన్నారు. సో చాలా వరకు ఆయన ఈ మధ్యకాలంలో బిగ్ బాస్కి సంబంధించి అలాగే కొన్ని కొన్ని విషయాల గురించి సోషల్ అవేర్నెస్ మీద చాలా వరకు మాట్లాడుతూ ఉంటారు. సో ఇవాళ కొన్ని టాపిక్స్ ఉన్నాయన్నమాట. ఆయన అడిగి వాటి గురించి మరింత సమాచారం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి.
నమస్తే.
విజ్ఞాన్ గారు, చూసుకున్నట్లయితే ఆల్రెడీ Bigg Boss సీజన్ 8 అనేది స్టార్ట్ అయిపోయింది. ఆల్రెడీ ఒక ఎలిమినేషన్ కూడా అయిపోయింది. సో ఫస్ట్ రోజు నుంచే గొడవలతోనే స్టార్ట్ చేశారు అండ్ సెకండ్ వీక్లో కూడా అడుగు పెట్టేసింది. బట్ మరి నిన్నటి నామినేషన్స్ మీకు ఎలా అనిపించాయి?
నిన్నటి నామినేషన్స్ గురించి మాట్లాడుకుంటే యాక్చువల్గా ఎందుకు రచ్చ జరిగింది అంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ యాక్చువల్గా అందరు నామినేషన్స్ బాగానే చేసుకున్నారు. ఒకటి రెండు నామినేషన్లు నచ్చలా. ఆదిత్య ఓంని ఆయన ఎవరినైనా నామినేట్ చేసిన రీజన్ లెస్, ఆయన్ని ఎవరైనా నామినేట్ చేసినా సరే పెద్దగా ఇంపాక్ట్ ఏం లేదు. నేను నా కుటుంబాన్ని అంతా వదిలేసి ఈ వయసులో ఇక్కడికి వచ్చాను, మరి మిగతా వాళ్ళందరూ ఏమన్నా చుట్టాలు వేసుకొని వచ్చారా? వాళ్ళు కూడా అలాగేగా వచ్చింది. మణికంఠ శేఖర్ బాషాకి అప్పుడు అదేంటిది గణేష్ లడ్డూలు ఇచ్చాడు బిగ్ బాస్, 2 రకాల ప్యాకెట్లు. అందరూ అన్నీ ఒకరోజే తినలేరు, బట్ తినాల్సినంత వరకు తిని మిగతావి దాచుకోవచ్చు. అంటే ప్రతి సీజన్లో కాకుండా ఎక్కువ మోతాదే వచ్చింది సార్. ఒక పెద్ద బుట్ట వచ్చింది, మోతీచూర్ లడ్డూలు ఇంకేవేవో ఉన్నాయి దాంట్లో. అయితే నాగమణికంఠకి మోతీచూర్ లడ్డు అంటే ఇష్టం అంట. పోన్లే తప్పే ఉంది, అందరికీ నచ్చుద్ది, బాగానే ఉంటుంది కాబట్టి. ఇక Sekhar Basha ఏం చేశాడు, తినేవాళ్ళు తిన్నారు. ఫ్రిడ్జ్లో పెడితే అది నెయ్యి గడ్డకట్టుకుపోద్ది, అలానే ఇంకెక్కడన్నా పెట్టామనుకో చీమలు వస్తాయి.
గడ్డ కడుతుంది, చెమటొస్తాయి.
ఒక్కసారి కిచెన్లోకి చీమలు వచ్చాయంటే ఇంకా పోగొట్టడం మన వల్ల కాదు, వాటికి దారి దొరికిందంటే అన్నీ తినేస్తాయి కదా, బ్రెడ్, షుగరు అన్నీ.
అవును.
సో అట్లా ఆలోచించి ఓ దగ్గర భద్రపరిచి పెట్టాడు. ఒరే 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 ఎవరికైనా కావాలనుకుంటే ఇక్కడికి వచ్చి తిని చావండి అని కూడా చెప్పాడు. అంతవరకు బాగానే ఉంది. మరి అది నాగమణికంఠకి ఎక్కిందో లేదో మనకి తెలియదు, కానీ కరెక్ట్ నామినేషన్ టైం ఇప్పుడు వచ్చింది. నేను శేఖర్ బాషా నామినేట్ చేయాలి. ఎందుకురా పాప ఏం చేశాడు, నిన్ను ఏమన్నా తిట్టాడా కొట్టాడా అంటే అదేం లేదు, మొన్న మోతిచూర్ లడ్డూలు వచ్చాయి కదా, నాకు ఇవ్వలేదు, వాడు ఒకడే తిన్నాడు అని నామినేట్ చేశాను. నీకు లడ్డూలు ఇవ్వనందుకు నామినేట్ చేసావా? సరే అదొకటి. అంటే నీకు లడ్డూలు ఇవ్వనందుకు Sekhar Basha ఇంట్లో ఉండకూడదు, నీకు మోతీచూర్ లడ్డు ఇవ్వనందుకు Sekhar Basha ఈ వీక్ ఎలిమినేట్ అయిపోవాలి, అది వాడి పాయింట్. సరే వదిలేద్దాం.
ఓకే.
నెక్స్ట్ నబీల్ అని ఆయన ఒక ఆయన ఉన్నాడు, ఆయన నామినేషన్ ఏంటో అసలు ఆయనకు కూడా అర్థం కాల. ఊరికే ఎంచుకున్నాడు, నువ్వు ఓకే దా, ఏముంది రీజను, నువ్వు అప్పుడెప్పుడో ఏదో చేసావు, ఏం చేశారా, ఏదో చేసావులే అందుకే నామినేట్ చేసా, ఏం చేసావు నీకెందుకు, అంతే.
హ్మ్.
అది రేజ్ బాబు చెప్పరా బాబు నేను ఏం చేశాను, కనీసం నాకన్నా తెలియదు, ఏదో ఒకటి చేసి ఉంటావు కదా, చేసే ఉంటా, అంతే నామినేషన్ చేసా పో.
<laughs> హ్మ్. <laughs>
అది జరిగింది నామినేషన్.
ఓకే.
అంటే అసలు ఏం చేసావు కూడా వాడికి తెలియకపోతే ఎలా?
ఆ!
పిచ్చి పిచ్చి నామినేషన్లు ఎలా తెలుసా, నువ్వు టవల్ తుడుచుకుంటూ వచ్చి డైనింగ్ చైర్ మీద ఆరేసావు, నువ్వు వెళ్ళిపోయావు, నేను వచ్చి తీసి బలి బయట ఆరేసాను, నువ్వు ఇర్రెస్పాన్సిబుల్ అన్నాడు.
హ్మ్. హ్మ్.
సరే పోన్లే ఏదో చూస్తున్నాడు, మన ఇంట్లో ఉన్నట్టు ఇక్కడ ఉండొద్దు కదా, అర్థం చేసుకున్నాడు, బాగానే ఉంది.
హ్మ్.
నువ్వు మొన్న కాఫీ కప్పు తాగి అక్కడ పెట్టావు, తర్వాత నేను వచ్చి తీశాను.
హ్మ్.
వీడు ఏం చేస్తున్నాడంటే ఎక్కడెక్కడ ఎవడెవడెవడు సగం సగం పనులు పూర్తి చేస్తాడో వాళ్ళందరూ వెనకాల తిరుగుతున్నాడు.
హ్మ్.
అవన్నీ ఈయన పూర్తి చేసి వచ్చి నామినేషన్ రోజు నువ్వు ఆ రోజు అక్కడ గ్లాస్ పెట్టావు నేను తీసా, నువ్వు ఆ రోజు అక్కడ పీచు పెట్టావు అది నేను తీసా అని చెప్పి నామినేట్.
<laughs>
అదేం నామినేషనో మరి, సరే ఏదో ఒకటి.
హ్మ్.
ఇకపోతే లాస్ట్ వీక్ అంతా కుక్కర్ ఎంత హైలైట్ అయిందో, కుక్కర్ ద్వారానే బేబక్క బయటకు వెళ్ళింది.
అవును. హ్మ్.
ఈ వీక్ డస్ట్బిన్ ద్వారా ఎక్కడ ప్రేరణ బయటకు వెళ్ళొద్దో అని చెప్పేసి అందరూ అనుకున్నారు.
<laughs> హ్మ్.
మొత్తానికి ఆవిడ సేవ్ అయిపోయింది ఏదో రకంగా.
హ్మ్.
ఇప్పుడు నామినేషన్స్ గురించి మాట్లాడుకుందాం. అందరికీ నామినేషన్స్ వేసే అర్హత ఉంది, వాళ్ళు కూడా వాళ్ళ వాళ్ళ పాయింట్స్ చెప్పుకున్నారు, వేశారు. సీత కూడా ఈమెను డస్ట్బిన్ విషయంలో నామినేట్ చేసింది. ఎందుకంటే నువ్వు డస్ట్బిన్లో తీసి మళ్ళీ బయట పెట్టావు, నాకు నచ్చలేదు, నువ్వు బాత్రూంలో కూర్చొని తింటావా, నేను తినలేను కదా అలాగా, ఎవడి ఇష్టం వాళ్ళకు ఉంటుంది, నేనైతే అలా తీసుకోలేను అని కరాఖండిగా చెప్పుకుంటూ వస్తుంది.
హ్మ్.
బాగానే ఉంది. ఇప్పుడు బిగ్ బాస్ వచ్చేసి ఏం చేశాడంటే ఫస్ట్ 3 క్లాన్స్లో యష్మికి పవర్ వచ్చి తను గెలిచినందుకు నువ్వే గెలిచావమ్మా ఈ ముగ్గుట్లోనూ, ఈ ఇల్లు నాది కాదు నీదే అనుకో, నీకు నచ్చినట్టు ఇంట్లో ఉండొచ్చు అని చెప్తే ఆవిడ కూడా హ్యాపీగా ఉండింది. అలాగే నీకు ఒక లగ్జరీ రూమ్ ఇస్తున్నా, సూట్ రూమ్ లాంటిది, మీ టీం అందరినీ తీసుకొని అందులో ఉండండి, ఓకే ఉంటా, ఇదొక అడ్వాంటేజ్.
హ్మ్. హ్మ్.
నెక్స్ట్ ఆ తర్వాత మీరు ఈ ఇంట్లో కొంప మొత్తం మీదే కాబట్టి మీరు అసలు పని చేయాల్సిన అవసరమే లేదు, ఎవడెవడు ఏమేం చేయాలో వాళ్ళకి చెప్పుకోండి, వీళ్ళు చెప్పేసుకున్నారు, మళ్ళీ అడ్వాంటేజ్.
ఆ! అవును. హ్మ్.
నెక్స్ట్ ఈ వీక్ నువ్వు నామినేషన్ నుంచి సేవ్ అవుతావు, నిన్ను ఎవడు నామినేట్ చేయడానికి లేదు, మళ్ళీ అడ్వాంటేజ్.
చేయడు. హ్మ్. హ్మ్.
నెక్స్ట్ ఇంకో అడ్వాంటేజ్, అమ్మ అమ్మ బాగానే ఉన్నావు, అందరూ వాళ్ళ నామినేషన్లు వేసుకున్నారు, నీకు కూడా ఏదో పాయింట్ అనేది ఏడుసుద్ది కదా, వచ్చి నువ్వేమన్నా నామినేట్ చేయాలంటే చేసుకో అన్నాడు.
హ్మ్. చేసావు. హ్మ్.
నేను విష్ణుప్రియ ఏం చేయాలనుకుంటున్నాను, మొన్న నేను ఓడిపోయినప్పుడు ఆమె నన్ను చూసి ఎగబడి ఎగబడి నవ్వింది, నాకు అది తీసుకోలేకపోయాను, నాకు అసలు నచ్చలేదు, అందుకని చెప్పి నేను నామినేట్ చేస్తున్నా.
హ్మ్.
ఓకే బాగానే ఉంది, నామినేట్ చేసావు.
హ్మ్. హ్మ్.
ఈ 5 పాయింట్లు ఆమెకి ఇచ్చిన బెనిఫిట్స్ బాగానే ఉన్నాయి.
హ్మ్.
ఇప్పుడు 6వ బెనిఫిట్ ఇచ్చాడు బిగ్ బాస్. ఏంటి, పనిలో పనిగా ఎలాగో ఒకరిని నామినేట్ చేసావు కాబట్టి ఆనందం తట్టుకోలేక ఎవరినైనా సేవ్ చెయ్యి అన్నాడు.
హ్మ్. హ్మ్.
నేను ప్రేరణను సేవ్ చేస్తున్నా అనింది.
హ్మ్.
సరే ప్రేరణ నువ్వు సేవ్ చేసావు, ఇక్కడ అందరికీ మండింది. ఎందుకు చెప్పనా, ఇప్పుడు ప్రేరణను సేవ్ చేసాడంటే ఆమెను ముగ్గురు నామినేట్ చేశారు, వాళ్ళందరి పాయింట్స్ తప్ప, అంటే వాళ్ళ నామినేషన్కి అసలు వాల్యూ లేదా?
హ్మ్. హ్మ్.
సీత 4 రోజుల నుంచి అదే పనిగా డస్ట్బినో డస్ట్బినో నా డస్ట్బినో అని అరిచి అరిచి చచ్చిపోతుంది, ఆమె నామినేషన్కి లేదు.
హ్మ్. హ్మ్.
నిఖిల్ కూడా కొంచెం మరీ డస్ట్బిన్ అనే పదం వాడి వాడనట్టుగా అంటే అంటున్నట్టుగా అదే నామినేట్ చేశాడు.
హ్మ్.
సో ఆ పిల్లని నామినేట్ చేసిన వాళ్ళందరూ ఈ రీజన్లో పెట్టే చేశారు. ఈ నువ్వు బిగ్ బాస్ ఆమెకు పవర్ ఇస్తే ఆమె వచ్చింది సేవ్ చేసేసింది.
హ్మ్.
సో మిగతా వాళ్ళ నామినేషన్స్కి అసలు అర్థం లేకుండా పోయింది. అందుకని చెప్పి నచ్చ నువ్వు యష్మికి కావాల్సినవన్నీ ఇచ్చుకో, కావాలంటే Bigg Boss season 8 house రాసేసే ఆమె పేరు మీద.
హ్మ్. అంటే మీరు చెప్పిన లెక్క ప్రకారం బిగ్ బాస్ కన్నడ బ్యాచ్‌ని బాగా సపోర్ట్ చేస్తున్నారన్న మాట నిజం చేస్తున్నారా?
అట్లాగే ఉంది. ఎందుకు చెప్పను, ఆల్రెడీ మీ కన్నడ వాళ్ళే కొట్టుకొట్టు వస్తున్నారు.
హ్మ్. హ్మ్.
నిఖిల్ వర్సెస్ పృథ్వీ స్టార్టింగ్లో ఒకసారి, మళ్ళీ నిఖిల్ వర్సెస్ ప్రేరణ, నిఖిల్ వర్సెస్ యష్మి, వీళ్ళు వీళ్ళు కొట్లాడుకున్నారు బాగానే.
హ్మ్.
ఓకేలే వీళ్ళ కన్నడ బ్యాచ్ అనే మమకారం లేదు, ఆ పార్షియాలిటీ ఏం చూపించట్లేదు అని అందరూ అనుకునే లోపే, ఈ లోపే మళ్ళీ ఆమెకు పవర్ ఇచ్చి నువ్వు ఒకరిని సేవ్ చేసుకో అనింది.
హ్మ్. హ్మ్.
ఖచ్చితంగా ఆమె ప్రేరణ సేవ్ చేస్తాను బిగ్ బాస్ కాదు ప్రపంచం అంతా తెలుసు.
హ్మ్.
నువ్వు యష్మికి పవర్ ఇచ్చి అక్కడ ప్రేరణ నామినేషన్లు పెడితే ప్రేరణ కాక ఇంకెవరిని సేవ్ చేస్తుంది?
హ్మ్.
ప్రేరణ సేవ్ చేయాల్సిన అవసరం ఏంటి? ఆమె నామినేషన్లో ఉంచాల. సో బాగా స్ట్రాటజిక్గా వాడాడు. అండ్ ఖచ్చితంగా ఇప్పుడు నువ్వు విష్ణు నామినేట్ చేస్తే చెయ్యి, స్వాప్ చేయడం ఎందుకు? ప్రేరణని సేవ్ చేసి విష్ణు నామినేట్ చేయి. ఆ పిల్లేదో పాపం సేవ్ అయ్యింది, సేవ్ అయ్యి చక్కగా మూలకు కూర్చొని గాలుపుకుంటూ కూర్చుంది.
హ్మ్. హ్మ్.
నువ్వు తీసుకొచ్చి నేను ఈమె నామినేట్ చేస్తున్నాను అని చెప్పి నామినేట్ చేసావు ఎక్స్ట్రా పవర్ వల్ల.
ఓకే.
ఇది నామినేషన్లోకి వచ్చింది, నామినేషన్లోకి వచ్చింది కదా మొత్తానికి.
అంటే ఈ రకంగా ఇరికిచ్చేసారు. హ్మ్. హ్మ్.
పాపం ఆ పిల్ల లేదు అసలు నామినేషన్లో, నువ్వు ఇప్పుడు బలవంతంగా తీసుకొచ్చి నామినేషన్లో పెట్టావు, సరిపోయింది.
హ్మ్. పెట్టావు. హ్మ్.
సో అలా కొనసాగింది. బట్ ఇక ఈసారి ఎవరు ఎలిమినేట్ అవుతారా అంటే మాత్రం చాలా కష్టంగా ఉంది. ఓటింగ్ లిస్ట్ ప్రకారంగా పృథ్వీ లిస్ట్లో ఉన్నాడు.
హ్మ్.
ఆ అబ్బాయి వెళ్ళకూడదని అనుకున్నాను, ఎందుకంటే మంచి స్ట్రాంగ్ కంటెస్టెంట్, టాస్క్లు బాగా ఆడతాడని ఉంది.
హ్మ్.
ఆ పైన సీత ఉంది, సీత కూడా పోవద్దు, ఆమె కూడా మంచి స్ట్రాంగ్ కంటెస్టెంట్.
హ్మ్. హ్మ్.
ఆదిత్యం వెళ్ళిపోవచ్చు, కానీ ఆయనకు ఓటింగ్ ప్రకారం చూస్తే కొంచెం టాప్లో ఉన్నాడు.
హ్మ్.
మణికంఠనే అసలు బ్లైండ్గా పంపొచ్చు,
హ్మ్.
లేదా నీకేమన్నా కొంచెం పవర్ ఉంటే తీసుకెళ్ళి అటు ఇసిరేయచ్చు కూడా హౌస్ బయటికి ఆ పిల్లోడిని.
హ్మ్. హ్మ్.
కాకపోతే ఏంటంటే టాప్లో ఉన్నాడు ఓటింగ్ లిస్ట్లో.
హ్మ్.
అర్థం కాకుండా ఉంది ఈ వీక్ అయితే, తెలుస్తుంది 2-3 రోజుల్లో.
హ్మ్. <laughs> యాక్చువల్‌గా Naga Manikanta విషయానికొచ్చేస్తే మీరన్నారు గదా! కొంతమందేమో సింపతి డ్రామా ఆడుతున్నాడని కొంతమంది. ఇంకొందేమో తను చాలా డిప్రెషన్‌లో ఉన్నాడని కొంతమంది. మీరేమనుకుంటున్నారు?
పిచ్చిలో ఉన్నాడు, ఒక కైండ్ ఆఫ్ ఫోబియాలో ఉన్నాడు.
హ్మ్.
ఆ పిచ్చి బిగ్ బాస్ గుర్తిస్తే బయటికి పంపిస్తాడు ఒక మానసిక డాక్టర్ని పెట్టి.
ఆ!
ఇంకా తెలియట్లా వీళ్ళకి, మనకు అర్థం అవుతుంది కానీ అది సంగతి.
హ్మ్. సో, అంటే మొత్తానికి తను ఆడేది సింపతి డ్రామా అని మీరంటారు.
అవును, ఫస్ట్ వీక్ ఇది బీకాడు, ఇప్పుడు సెకండ్ వీక్ ఇట్లా కూడా ఇంకేదైనా తీసేస్తాడేమో.
హ్మ్.
ఇది నా ఒరిజినల్ ఫేక్.
<laughs>